ఏంది, ఈడ ప్లాట్ కొంటే ఎలక్ట్రిక్ స్కూటీ కూడా ఫ్రీగా ఇస్తున్నారా? హే హలో సిద్దిపేట్ పీపుల్, మన సిద్దిపేటలో జేకే బిల్డర్స్ వాళ్ళు చాలా ఏళ్ళుగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండి ఇప్పటికీ ఓ ఆరు ఏడు ప్రాజెక్టులు కంప్లీట్ చేసిర్రు. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి డిస్కౌంట్లో 39,89,000, 39,89,000. ఈ ప్లాట్ని వీళ్ళు విత్ ఫాల్స్ సీలింగ్తో ఇస్తున్నారు. ఈ ఫ్లాట్ను కొని రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. రెంట్కి ఇస్తే నెలకి 10,000 టు 15,000 వరకు వస్తుంది. అట్లనే ఒక ఎలక్ట్రిక్ స్కూటీ కూడా ఫ్రీగా ఇస్తుర్రు. అట్లనే ఈడ మిగతా సౌకర్యాలంటే lift, CC camera, wide parking place, generator కూడా ఉన్నాయి. అది కూడా మీరు 1 ల్యాక్ డౌన్ పేమెంట్ కడితే వీళ్ళే లోన్ కూడా ఇప్పిస్తారట. దీని అడ్రస్ వచ్చేసి హౌసింగ్ బోర్డ్ కమాన్ దగ్గరున్న అక్షయ గ్రాండ్ హోటల్ దాటినాక యుఎస్ పోలో స్టోర్ పక్కన మహాశక్తి నగర్ వీధి నెంబర్ 2 గలీలోకి సీదా గుసాయిస్తే జేకే నక్షత్ర అపార్ట్మెంట్స్ అయితే కనిపిస్తుంది. ఈ వీడియో సేవ్ చేసుకొని మీ దోస్తులకి చుట్టాలకి షేర్ చేసి జల్ది ఎగబడుర్రి.